దేవుడి ఉదయకాలమందు రాజకుమార్ని, సోనీని, ప్రణతీల్ని ముగ్గురిని కూడా దేవుడు దర్శించి కొన్ని రోజులుగా మారు మనసు ఇచ్చి పశ్చాత్తాపం అనుగ్రహించి మా బాప్తిసం పొందటానికి దేవుడిచ్చిన కృప కొరకే స్తోత్రం చేద్దాం.
స్తోత్రం.
వాక్యం చదువుదాం. రోమ కల్జుడు అది నల్లది. రోమ ఆరో అధ్యాయం మొదటి నుండి.
అట్లనరాదు, పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుము? క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసం పొందితమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమైన యెడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యం నందును ఆయనతో ఐక్యం గలవారమై ఉందుము.
దేవునికి స్తోత్రం. ఇక్కడ బాప్తిసం గురించి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో తెలియజేస్తూ ఉన్నాడు. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందుతామని మీరు ఎరుగరా. బాప్తిసం ఎందుకు పొందుకోవాలంటే, ఎందుకు పొందుకోవాలి? రక్షణ పొందుకోవాలి. రక్షణ అంటే ఏంటి? పాపములకు చనిపోయి తిరిగి నూతనంగా లేపబడటం. అందుకనే నీళ్ళల్లో ముంచటం అన్నమాట. నీళ్ళతో బాప్తిసం ఎందుకు తీసుకోవాలంటే, యేసుక్రీస్తు ఆయన సేవ చేసేటప్పుడు ఆయన నీళ్ళల్లోనే దిగాడు, యొర్దాను నదిలో దిగాడు. కాబట్టి ఆయన మనకు మాదిరి. ఆ మాదిరి చొప్పునే మనం నీళ్ళల్లో దిగుతున్నాం. కొద్దిమంది అడుగు మారు మనసు పొందితే సరిపోదని. ఈ నీళ్ళల్లో దిగినప్పుడు దేవుడు చూస్తున్నాడు అనమాట, ఆమోదిస్తున్నాడు, బిడ్డలు మారు మనసు పొందారని. అందుకనే యేసుక్రీస్తు కూడా యొర్దానులో దిగి బాప్తిస్మిచ్చి యోహాను దగ్గర బాప్తిసం పొంది ఒడ్డుకు వచ్చేటప్పుడు ఏం జరిగింది అద్భుతం? పరలోకం నుండి పావురం వలె పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. అంటే దాని అర్థం ఏంటంటే నూతన జీవంలోనికి నడుచుకోవడానికి దేవుడు మనకు వాక్యం ఇస్తున్నాడు. లోక సంబంధంగా బ్రతకటం కానీ, లోక సంబంధంగా మాట్లాడటం, లోక సంబంధంగా ఆలోచన చేయటం కానీ కాకుండా వాక్యానుసారంగా దేవుని సన్నిధిలో జీవిస్తున్నాం. మనం లోకానికి పాపమునకు మరణించాం, మరణించి తిరిగి లేస్తున్నాం నూతన జీవంలో. ఇప్పుడు యేసుక్రీస్తు ఒకసారి చనిపోయి ఆయన లేచాడు, పునరుద్ధానం, నూతనమైనటువంటి ఒక శరీరం ఆయనకి ఇవ్వబడింది. అలాగే మనకు కూడా ఒక నూతన జీవం, అంటే ఇక మీదట నేను దేవుని బిడ్డను, పరలోకానికి అర్హుడిని, అర్హురాల్ని, ప్రభు వస్తే ప్రభు దగ్గరికి ఎత్తబడతాను, దేవుని కొరకు భూమి మీద బ్రతుకుతాను, జీవిస్తాను అని ఒక నిదర్శనం అనమాట. దానికి సాదృశ్యమైన బాప్తీసం. కాబట్టి అందుకని నీళ్ళు అనేది సాక్ష్యాన్ని సూచిస్తూ ఉంది. నీటి ద్వారా ఒక రక్షణ, నీటి ద్వారా ఒక విమోచన. ఎందుకంటే పేతురు పత్రికలో మనం చదివినప్పుడు మూడవ అధ్యాయం మొదటి పేతురు ఇరవై వచనం.
దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వం పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు
దేవుని పూర్వము నోవహు దినాల్లో ఓడ సిద్ధపరచబడుచుండగా
అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
ఎనిమిది మంది ఎట్లా రక్షించబడ్డారంట? నీటి ద్వారా. అంటే ఏ నీరైతే ఆ రోజు తరం అంతటిని కూడా చంపేసిందో, అంటే దేవుని ఉగ్రత వచ్చేసిందో, అదే నీటిలో దేవుడు ఎనిమిది మందిని బ్రతికించాడు. కాబట్టి ఇదే ఒక రహస్య రహస్యం అనమాట. ఏ నీరైతే జనుల్ని చంపేసిందో అదే నీటిలో నుండి ఒక గుంపు జనులు రక్షించబడుతున్నారు. కాబట్టి రాబో దినాల్లో ఉగ్రత నుండి మనం తప్పించబడ్డానికి ఈ నీరు అనేది సాక్ష్యం. ప్రభు వచ్చినప్పుడు, ఈ లోకం మీదకి ఉగ్రత వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఏ విధంగానైతే ఓడ అనేది నీళ్ళల్లో తేలిపోయి ఎనిమిది మంది మాత్రం బ్రతికారో, అలాగే ప్రభు రాకడ వచ్చినప్పుడు మనం కూడా ఈ లోకం మీద నుండి తేలిపోయి మధ్యాకాశం. అప్పుడు విశ్వాసం, నిరీక్షణ దేవుడు బిడ్డలకు దయచేయను కాదు. ఆమేన్.
పరిశుద్ధ దేవా, కృపగల తండ్రి, నీ పరిశుద్ధ నామం స్తోత్రములు ప్రభా.
తండ్రి. అవును.
విశేషంగా ఆర్మూర్ యొక్క సభలను ప్రభా మీరు నిన్నటి దినమున ఆశీర్వదించున్నారు తండ్రి.
అవును తండ్రి. అవును తండ్రి. అవును.
ఈ దినమున ప్రభా ముగ్గురు బిడ్డలను తండ్రి బాప్ యేసు నా జీవితం పూర్తిగా మార్చెను, ఎంత గొప్ప అద్భుతం ఇదే.
లుంగి తీసుకురా.
యేసుని దీవెనలు నొందినందున ఆనందం నాయందు పొంగుచున్నది. సిలువ రక్షకుని కొరకు జీవించెదను. స్తోత్రం.
Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు సర్వలోకమునకు వెళ్ళి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని యొక్కయు నామములో బాప్తిస్మీడని ఆజ్ఞాపించిన ప్రకారము ప్రణతికి బాప్తిస్మిస్తున్నాను.
నా దేవుని స్తుతించెద పైకెత్తెను, నన్ను పైకెత్తినాడేసు.
స్తుతించిన పైకెత్తెను, నువ్వు పైకెత్తినాడేసు.
తన చేతులను చాపి పైకెత్తెను,
నా చేతులను చాపి పైకెత్తెను. నన్ను ప్రేమించెదను, యేసుని ప్రేమించెదను.
నేనిక ప్రేమించెదను, యేసుని ప్రేమించెదను. నేనాదరి చేరినప్పుడు అనయాము స్తుతించెదను.
చేరినప్పుడు స్తుతించెదను.
నేనాదరి చేరినప్పుడు అనయాము స్తుతించెదను.
చేరినప్పుడు
Praise the Lord, praise the Lord, praise the Lord.
అప్పాక కొయ్యి సోనక్కం దొరకదు.
ప్రభు అయిన యేసు క్రీస్తు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు సర్వలోకమునకు వెళ్ళి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని యొక్కయు నామములో బాప్తిస్మీడని ఆజ్ఞాపించిన ప్రకారము సోనీకి బాప్తిస్మిస్తున్నాను.
ఇటు అంటే కొండవు నేను కాదు. అటెళ్ళు.
యేసుక్రీస్తు మరని వాడు, మరని వాడు, మరని వాడు.
ఆమేన్. యేసు క్రీస్తు మారని వాడు నిత్య నిత్యముగా.
Praise the Lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు ఇచ్చిన మంచి సమయం కొరకే స్తోత్రించదము.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. ఈ రోజు నీటి ద్వారా ముగ్గురిని దేవుడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఆర్మూరు పట్టణంలో దేవుడు ముగ్గురిని రక్షించినందుకే స్తోత్రించదము.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వీరు విశేషంగా వీరి తల్లిదండ్రులు పరిచర్యలో ఉన్నారు. రాబోయే దినాల్లో బిడ్డలు సేవలో ప్రయోజకులుగా ఉండాలి.
మైకిల్
దేవుడు వారి మీద ప్రత్యేకమైన అభిషేకాన్ని కుమ్మరించినట్లు స్తోత్రించదము.
మైకిల్.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఏయ్ మైకిల్.